ఈ జిల్లాలో కూడా ఒక ఎమ్మెల్యే గారు పార్టీ మారినారు గద్వాళ్ళను మరి వారు ఏ పార్టీలో ఉన్నారంటే చాలా విచిత్రమైన పరిస్థితి ఎట్లా ఉందంటే ఇవాళ జీవితం అంతా రాజకీయం చేసిన పెద్దలు రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అని మీడియా వాళ్ళు అడిగితే చెప్పుకోలేని ఒక దురవస్థలో ఉన్నారు కానీ నేరాంగీకారం అప్రూవర్ గా బిసి ప్రెసిడెంట్ గారు మారినారు అట్లాగే కడియం శ్రీయర్ గారు కూడా నేను కాంగ్రెస్ లో చేరాను అని స్పష్టంగా చెప్పారు కానీ ఆన్ రికార్డు మీడియాతోనే చెప్పారు కాబట్టి ఆయన చర్చించడానికి కానీ తర్కించడానికి కానీ పరిశోధించడానికి కానీ ఏమీ లేదు వెంటనే వారి మీద వేటు వేయాలని చెప్పి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం కోర్టు యొక్క ఆలోచనని గౌరవించాలని చెప్పి మరి పిసిసి ప్రెసిడెంట్ ఆయన ఒక అర్రలో కూర్చుంటే మంచిది ఇక పీసీసీ ప్రెసిడెంట్ చెప్తున్నాడు కృష్ణమోహన్ రెడ్డి మా పార్టీలో ఉన్నాడని మరి ఈయన నేను కాదంటున్నాడు అది స్వయంగా ఏం చెప్తున్నాడు కండువా నేను కండువా కాంగ్రెస్ కండువా కానీ నాకు సిగ్గు లేకుండా నేను బిఆర్ఎస్ లో ఉన్నానని చెప్తున్నాడా మరి బిఆర్ఎస్ బిఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి ఎందుకు రావడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షంతో ఎందుకు కూర్చోవడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ లో ఎందుకు పాల్గొనడం లేదు ప్రజలను పిచ్చి వాళ్ళనుకొని ప్రజలను వెర్రి వాళ్ళనుకొని ఓటేసిన ప్రజల్ని వాళ్ళ విఘ్నతను అగౌరవపరచడం కాకపోతే ఏంటిది ఇంకోటి ఎక్కడ చూసినా ఇవాళ మంత్రుల ప్రోగ్రామ్ లో నిన్న బూతులు తిరుతుంటే జూపల్లి కృష్ణారావు గారు పొంగులేటి రెడ్డి గారు టిఆర్ఎస్ ని కేసీఆర్ గారిని బూతులు తిరుతుంటే అదే వేదిక మీద పనులు కిల్చుకుంటూ కూర్చున్నది ఎవరు మా బిఆర్ఎస్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిన కృష్ణమోహన్ రెడ్డిని అదే అంటున్నా వీళ్ళ దురవస్థ ఎట్లా ఉందంటే రెండే లింగాలు ఉంటాయి అవసరం అయితే ముఖ్యమంత్రి గారు భాషలో చెప్పాలంటే ఒకటి పులింగం ఇంకోటి స్త్రీలింగం వీళ్ళు ఏలింగమో చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు ఇవాళ కర్మ కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకున్న ప్రజలు బాధపడే పరిస్థితి ఇట్లాంటి వాళ్లకు ఓటేసి గెలిపించినందుకు కార్యకర్తలుగా మా కార్యకర్తలు బాధపడే పరిస్థితి అయినప్పటికీ అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికే చెప్పింది స్పీకర్ గారికి మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాలని బీసీసీ ప్రెసిడెంటే స్వయంగా చెప్పిన తర్వాత ఇంకా చర్చకు కానీ ఇంకా ఏదో రకంగా సిమిని బంబింగ్ చేసే కార్యక్రమానికి కానీ ఆస్కారం లేదు బీసీసీ ప్రెసిడెంట్ చెప్పిన దానికి కూడా మేము సుప్రీంకోర్టు ముందు పెడతాం తప్పకుండా స్పీకర్ గారు ఏమైనా పుల్టా చేస్తే తప్పకుండా మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతాం న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం